హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఇవాళ ఈ వీడియోలో కరకరలాడే మసాలా మినపవడల్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ పై లేయర్ అయితే కొంచెం క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా రుచిగా ఉంటాయండి. అలాగే చాలా మంచి బలమైన స్నాక్ అండి. ముఖ్యంగా సాయంత్రం పూట టీ టైమ్ స్నాక్గా చాలా బాగుంటాయి. నూనె కూడా ఎక్కువ పీల్చుకోవండి. మీరు ట్రై చేసి చూడండి. అలాగే వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక ప్రాసెస్ ఏంటో చూపిస్తాను. ఈ మసాలా మినపవడల కోసం అయితే ఫస్ట్ ముందుగా నేను ఇక్కడ ఒక అర కేజీ పొట్టుతో ఉన్న మినపప్పు తీసుకున్నానండి. ఈ వడలకి ఇలాగ పొట్టుతో ఉన్న మినపప్పు అయితే రుచి చాలా బాగుంటాయి. మీరు నార్మల్ మినపగుళ్ళతో అయినా చేసుకోవచ్చు. ఇక్కడ మనం పొట్టుతో ఉన్న మినపప్పు తీసుకున్నాం కాబట్టి కనీసం ఇవి 6 నుంచి 8 గంటల పాటు నానబెట్టుకోవాలండి. ఇవి నానడానికి కొంచెం టైం పడుతుంది. అదే నార్మల్ మినపగుళ్ళు అయితే కనుక 4 గంటలు నానబెట్టుకోండి, సరిపోతుంది. మీరు మార్నింగ్ చేసుకోవాలనుకుంటే ఈవినింగ్ నానబెట్టేసుకోండి. ఈవినింగ్ చేసుకోవాలనుకుంటే కనుక మార్నింగ్ నానబెట్టేసుకోండి. కనీసము 6 నుంచి 8 గంటలైతే ఈ పొట్టుపప్పు కంపల్సరీగా నానాలండి. ఇప్పుడు అవి బాగా నానిన తర్వాత ఇందులోకి తగినంత నీళ్లు వేసేసుకొని ఒక్కసారి బాగా చేత్తోటి రబ్ చేస్తూ కలుపుకోండి. నీళ్ళు మీకు ఎక్కువ వేస్ట్ అవ్వకుండా ఉండాలంటే ఈ కడిగిన నీళ్ళనే మరలా పప్పులోకి వేసుకుంటూ క్లీన్ చేసుకున్నారంటే మనకి ఎక్కువ వాటర్ అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుందండి. ఇవి ఎక్కువ టైం కూడా పట్టదండి. ఎక్కువ టైం పట్టిద్ది అనుకుంటారేమో, జస్ట్ ఒక 10 నుంచి 15 నిమిషాలు ఈజీగా పొట్టుపప్పునైతే మనం క్లీన్ చేసుకోవచ్చు. ఇలాగ అదే నీళ్ళని వాడుకుంటూ బాగా క్లీన్ అయిన తర్వాత లాస్ట్లో ఫైనల్గా ఫ్రెష్ వాటర్ వేసేసుకుని ఒక 2-3 సార్లు బాగా క్లీన్ చేసుకోండి. ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత మీకు పప్పు అయితే ఈ విధంగా ఉంటుందండి. అక్కడక్కడ కొంచెం పొట్టు ఉంటుంది. ఇప్పుడు వడగిన్నెలోకి వేసేసుకొని పక్కన పెట్టేయండి. ఒక 20 నిమిషాల పాటు పక్కన పెట్టారంటే మీకు అందులో ఏదైనా ఇంకా ఎక్స్ట్రా వాటర్ ఉంటే కనుక బయటకు వచ్చేస్తాయి. ఒక 20 నిమిషాల తర్వాత వీటిని అయితే మనము గ్రైండ్ చేసుకుందాము. ఇక్కడ చూడండి, 20 నిమిషాల తర్వాత పట్టుకొని చూస్తే కొంచెం పొడి పొడిగా ఉన్నట్లుగా ఉంటాయి. ఇప్పుడు ఇందులో నుంచి కొన్ని పప్పులను అయితే ఒక గిన్నెలోకి తీసేసుకొని సపరేట్గా పక్కన పెట్టేసుకోండి. ఒక చిన్న గిన్నెలోకి ఒక 2-3 గరిటెల వరకు ఈ నానబెట్టుకున్న ఈ పప్పుని తీసేసుకొని పక్కన పెట్టేసేయండి. నెక్స్ట్ ఇందులోకి మనం చేస్తుంది మసాలా మినపవడ కదా, సో మసాలా కోసం అయితే ఒక మిక్సీ జార్ తీసుకుందాము గ్రైండ్ చేసుకోవడానికి. ఇందులోకి ఒక 2 అంగుళాలున్న అల్లం ముక్కను తీసుకొని ముక్కలుగా కట్, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే ఒక 5-6 పచ్చిమిర్చీలు వేసుకోండి. అలాగే ఒక 10 నుంచి 15 వరకు అయితే వెల్లుల్లి రెబ్బలు సైజుని బట్టి వేసుకోండి. నేనైతే ఒక 10 వరకు అట్లా వేసాను. నెక్స్ట్ ఇందులోకి ఎండుమిర్చిని కూడా ఒక 3-4 అలాగా వేసుకోండి. కొంచెం కరివేపాకును కూడా వేసుకోండి. నెక్స్ట్ ఒక అర టీ స్పూన్ అంత ధనియాలు వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ వరకు అయితే జీలకర్ర వేసుకోండి.
నెక్స్ట్ ఇందులోనే సాల్ట్ మీరు కావాలంటే ఇక్కడే వేసుకోండి, లేదంటే తర్వాత అయినా వేసుకోవచ్చు. ఇలాగ కచ్చా పచ్చాక నీళ్ళు అనేది లేకుండా వేయొద్దండి నీళ్ళు, జస్ట్ నార్మల్గా ఇలాగ కచ్చా పచ్చాక మిక్సీ పట్టేసుకోండి. దీన్ని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేయండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి సగం కంటే కొంచెం ఎక్కువ ఉండేలాగా పప్పులను వేసుకోండి. నీళ్ళు అనేది అస్సలు వేయొద్దండి. ఇవి మనకి కొంచెం గట్టిగానే ప్రిపేర్ చేసుకోవాలి బ్యాటర్ని అయితే. ఇలాగ కచ్చా పచ్చాక కొంచెం పలుకు తగులుతున్నట్లుగా ఉంటుంది. మిక్సీ జార్లో వేసేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. ఎక్కువ వేసుకున్నారంటే మనకి గ్రైండ్ అవ్వడం కూడా కష్టంగా ఉంటుందండి. సో బ్యాచెస్ వైజ్గా కొంచెం కొంచెంగా జార్లో వేసుకొని మీరు మిక్సీ పట్టేసుకోండి పప్పు అంతటిని కూడా. ఇప్పుడు లాస్ట్లో మనం సపరేట్ చేసి పెట్టుకున్నాం కదా ఆ మినపప్పును వేసుకోండి. అలాగే మసాలా ఉంది కదా గ్రైండ్ చేసుకున్న మసాలాను కూడా పిండిలోకి వేసేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి 2 మీడియం సైజు ఉల్లిపాయలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. అలాగే ఒక గుప్పెడు కొత్తిమీర తరుగు కూడా వేసేసుకోండి. ఫైనల్గా కొంచెం అంటే పిండికి సరిపడా సాల్ట్ వేసేసుకోండి. ఇలా సాల్ట్ వేసేసి బాగా చేతితోటి రబ్ చేస్తూ కలిపేసుకోండి. ఇలా కొంచెం ఉల్లిపాయలని కొంచెం నలిపినట్లుగా వేసుకుంటే కలుపుకుంటే మనకి ఆ ఫ్లేవర్ అనేది వస్తుందండి. ఇలా బాగా కలిపేసేసుకోండి. ఒకసారి కలుపుకున్న తర్వాత అయితే సాల్ట్ అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ సాల్ట్ సరిపోకపోతే వేసుకోవచ్చు. ఇలా పిండిని బాగా కలిపేసేసుకొని సాల్ట్ చెక్ చేసేసుకొని దీన్ని అయితే ఒక పావు గంట పాటు పక్కన పెట్టేసేయండి. మీకు మనం మిక్సీకి వేసాం కాబట్టి కొంచెం గట్టిదనం అనేది ఉంటుందండి. అంటే మనం తింటున్నప్పుడు ఇలా కొంచెం సాగినట్లుగా అనిపిస్తాయి కదా ఆ వడలు, అలా లేకుండా ఉండటానికైతే ఒక 20 నిమిషాల పాటు పక్కన పెట్టేసి ఒక 20 నిమిషాల తర్వాత వడల్లాగా ప్రిపేర్ చేసుకోండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకోండి. ఆయిల్ కాగుతూ ఉంటుంది. ఈలోపు మనము ఒక క్లాత్ తీసుకుందాం. కాటన్ క్లాత్ తీసుకొని నీళ్ళలో తడిపి ఎక్స్ట్రా వాటర్ మొత్తాన్ని కూడా పిండేసి ఇలాగా పరిచేసేసుకొని క్లాత్ని కొంచెం చేతులకి తడి అప్లై చేసుకుంటూ మీకు కావలసిన సైజు, అంటే మీకు వడ ఏ సైజులో కావాలో ఆ సైజుకు సరిపడా పిండి తీసేసుకొని పల్చగా ఈ విధంగా ఒత్తుకొని మధ్యలో ఈ విధంగా హోల్ పెట్టేసుకోండి. మనకి చక్కగా వేగిపోతాయండి. ఒక వాయికి సరిపడా నేనైతే ఇక్కడ ఒక 4 వరకు అయితే వడల్ని ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇలా మీకు కావాల్సిన సైజులో చక్కగా ప్రిపేర్ చేసుకోండి. మనం క్లాత్ తడిగా ఉంటుంది కాబట్టి మనకి ఈజీగానే క్లాత్ నుంచి సపరేట్ ఈజీగా మనము చేతిలోకి వేసేసుకోవచ్చండి ఈ వడల్ని. ఇలా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని అయితే మీడియం టు హై ఫ్లేమ్ పెట్టేసుకొని ఇలాగ తయారు చేసుకుని ఈ వడల్ని ఆయిల్లో వేసేసుకోండి. వెంటనే కదిలించకుండా ఒక నిమిషం పాటు అలాగా అవి బాగా వేగిన తర్వాత అప్పుడు వీటిని గరిటెతోటి రెండు వైపులా కూడా బాగా ఫ్రై అయ్యే విధంగా గరిటెతోటి కలుపుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోండి.
వీటికి ఇంకా ఎలాంటి చట్నీలు కూడా అవసరం ఉండదండి, ఇలాగ ప్లెయిన్గా తినేసేయచ్చు. ఇందులో మనము అన్ని మసాలా వేసాం కదా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇలాంటివన్నీ వేసాం కదా, సో ఎలాంటి సైడ్ డిష్ కూడా అవసరం ఉండదు. చూస్తున్నారు కదా, ఈ కలర్ వచ్చేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోండి. ఇదే విధంగా మిగతా పిండి అంతటితో కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటాయండి, మీరు ట్రై చేయండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.